Are Narayanamurthy Dandora పేరుతో ఒక మూవీ తీశాడు. ఇప్పుడు రీసెంట్గా Shivaji, నందు, Navadeep, రవికృష్ణ, మౌనికారెడ్డి, బిందు మాధవ్ తదితరుల భారీ కాస్టింగ్తో వచ్చిన ఈ మూవీ వైబ్స్ మొదటి నుంచి ఒక ప్రత్యేకతను చాటాయి. మరి ఆ ప్రత్యేకతను ఈ మూవీ నిలబెట్టుకుందా లేదా అనేది రివ్యూ తెలుసుకునే ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్తో పాటు కామెంట్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. తెలంగాణలోని తుళ్ళూరు బ్యాక్డ్రాప్లో కథ నడుస్తుంది. బలగం మూవీ లాగే ఈ మూవీ కూడా చావుతో మొదలవుతుంది. అగ్రకులాల ఆధిపత్యం ఉండే ఆ ఊరిలో శివాజీకి క్యాస్ట్ పిచ్ ఎక్కువ. ఆ అహంకారంతోనే తన క్యాస్ట్ అమ్మాయిలను ఎవరైనా టచ్ చేస్తే ఊరుకోడు. బట్ Shivaji ఇంట్లోనే అతని కూతురు ఇంకో తక్కువ క్యాస్ట్ అబ్బాయిని ఇష్టపడుతుంది. దాంతో ఆ కుర్రాడిని దారుణంగా చంపేస్తారు Shivaji కులస్తులు. దాంట్లో Shivaji ప్రమేయం ఉండదనుకోండి. ఆ తర్వాత జరిగిన సంఘటనలు సమాజంలో ఉన్న కుల రుగ్మత ఎంతగా నాటుకుపోయిందో ప్రతి సిచ్యువేషన్ అర్థవంతంగా నడపడంతో పాటు కులాన్ని ఎదిరిస్తే ఆ కులం ఎలా కాటు వేస్తుందో చాలా చక్కగా చూపించారు. ఈ మూవీలో Shivajiతో పాటు నందు, Navadeep, రవికృష్ణ, బిందు మాధవి లాంటి నటులున్న అందరికీ సమాన ప్రాధాన్యం ఉంటుంది. అందరు కూడా కథ యొక్క మెయిన్ కోర్ పాయింట్ను ముందుకు నడిపేవారే. పాయింట్ సీరియస్గా ఉన్న అవసరమైన చోట కామెడీ ఉంది, ఆలే ఆలోచింపజేస్తుంది. గ్రామాల్లో ఉండే పద్ధతులు, పట్టింపులు, చావులు, తమకంటూ ఒక శ్మశాన వాటిక లేని దిగువ శ్రేణి క్యాస్ట్ వారు పడే ఇబ్బందుల్ని చాలా స్పష్టంగా అర్థవంతంగా కథ నడపడంలో మురళీకాంత్ సక్సెస్ అయ్యాడు. నెగిటివ్స్ విషయానికి వస్తే రవికృష్ణ లవ్ స్టోరీ కానీ Shivaji బిందుమాధవిల బంధం బోర్ కొడుతుంది. కానీ ఈ రెండు ఈ మూవీలో కీలకం. మూవీని టర్న్ తిప్పే పాత్రలు, క్లైమాక్స్కు ఆయువు పట్టు ఇవి. బిందు మాధవి Shivaji మధ్య ఉన్న సంబంధం ఏంటనేది క్లైమాక్స్లో ఒక రేంజ్లో ఎలివేట్ అవుతుంది. టెక్నికల్గా రాబిన్ అందించిన సంగీతంలోని పాటలు సోసోగా ఉన్న బీజియం అదిరిపోయింది. డిఓపి వర్క్ బాగుంది. Main assess main asset director Muralikanth కత్తి మీద సాములాగా ఉండే సెన్సిటివ్ పాయింట్ని ఎవరిని నొప్పించకుండా కథ చెప్పడం అనేది మామూలు విషయం కాదు. ఒక వెట్రిమారన్, పారంజిత్, మారి సెల్వరాజ్ స్థాయికి ఏమాత్రం తగ్గకుండా ఉంది పాయింట్. ఒక ఊరిలో చావు జరిగితే అందులో సర్పంచ్ ఏం చేస్తాడు, శవానికి కట్టె కాలే వరకు ఎవరెవరు ఏం చేస్తారు, ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అనే విషయాలు చాలా చక్కగా రియలిస్టిక్గా చూపించారు. నందు పోషించిన పాత్రలో నటనకు ఆస్కారం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఎక్కువ పెయిన్ మోస్తుంది ఆ క్యారెక్టర్. Navadeep సర్పంచ్గా జోవియల్గా హల్చల్ చేస్తూనే అతను చిన్నప్పటి నుంచి ఒక పెయిన్ క్యారీ చేస్తుంటాడు. బిందు మాధవి పాత్ర పెద్దగా ఏం లేదు. ఓవరాల్గా మూవీ ఎమోషనల్గా టచ్ చేస్తుంది. నాకైతే నచ్చింది. నా పరంగా ఈ మూవీకి నేను ఇచ్చే rating three two out of five. ఇది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మరొక రివ్యూతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.